హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మళ్ళీ మీ ముందుకి మారుతి ఎయిట్ హండ్రెడ్ మళ్ళీ ఒక వెహికల్ ఈరోజు రెండు వేల ఎనిమిది మోడల్ తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ బండి డీటెయిల్స్ చెప్పే ముందు ఎవరైనా సరే ఈ వీడియోని అయితే కట్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి రెండు వేల ఎనిమిది మోడల్, టూ థౌజండ్ ఎయిట్. బండి రీడింగ్ వచ్చేసి కేవలం ఇరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఇరవై ఎనిమిది వేలు జెన్యున్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. ఈ బండికి టైర్స్ పరంగా చూసుకున్నట్టుగా ఉంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ ముప్పై ఐదు పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నవి. ఈ బండికి వచ్చేసి సెకండ్ ఓనర్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ బండికి ఏసీ అయితే వర్కింగ్ లేదు. మీరు ఏసీ అయితే గ్యాస్ మాత్రం వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి కేవలం ముప్పై ఆరు వేలు. ఈ ముప్పై ఆరు వేలలో కూడా రేటు తగ్గుతుంది, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా తీసుకెళ్ళిపోవచ్చు. ఈ ముప్పై ఆరు వేలు అనేది ఫిక్స్ అమౌంట్ కాదు, రేటు తగ్గుతుంది. ఇది రెండు వేల ఎనిమిది మోడల్, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఈ బ్యానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి పార్ట్లు మారలేదు బండికి, చాలా ఒరిజినల్ ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీరు ఈ బండిని ఒక థర్టీ ఫిఫ్టీ కిలోమీటర్ కూడా మీరు టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు. ముప్పై నలభై కిలోమీటర్ నడిపిన తర్వాతనే మీకు ఈ బండి కన్ఫర్మ్గా కావాలనుకుంటే మీరు రేటు మాట్లాడుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఈ ముప్పై ఆరు వేలు మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళండి. రెండు వేల ఎనిమిది మోడల్, చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మారుతి ఎయిట్ హండ్రెడ్ ఏసీ. మన దగ్గర వచ్చేసి ఇగో ఇలాగా అన్ని వెహికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్క వెహికల్ కూడా ఉంటుంది. ఆ మారుతి ఎయిట్ హండ్రెడ్లు ఉంటాయి, జెన్యుస్లు, వేగనార్లు, ప్రతి ఒక్క బండి ఉంటుంది. మీకు కావాల్సినప్పుడు ఫోన్ చేయండి, ప్రతి ఒక్క బండి డీటెయిల్స్ చెప్తా, మీకు నచ్చితే రండి.